తర్వాత క్షమాపణ చెప్పిండ, ఇవన్నీ మాకు అద్దక్క. ఎందుకు అంటే మీ మీకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మీ ముఖ్యమంత్రి టూర్ గురించి ఇలా మంచిగానే ఉన్నది కథ. ఇక చూడుర్రి, అమెరికాకు రేవంత్ బలగం ఎందుకు అనేది చాలా కోణం ఉన్నది. ఇలా యుఎస్ పర్యటనకు వెళ్లిన cm revanth reddy ఆయనతో పాటే వెళ్లిన భారీ బలగం, సొంత టికెట్లతో మరికొందరి ప్రయాణం, పదవుల లాభం కోసం అమెరికా టూర్, యుఎస్లో అయినా సీఎం టైం ఇస్తారని ఆశలు, కేబినెట్ బెర్తులు, నామినేటెడ్ పోస్టులు అక్కడికి అక్కడే ఫైనల్ అయ్యే ఛాన్స్. అధికారిక ప్రక అధికారి అధికారిక పర్యటనలో మరోసారి అనధికారిక వ్యక్తులు ప్రచారం కోసం భారీగా పిఆర్ టీం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీకు తెలియదు కదా, ఇప్పుడు చెప్తున్నాను. ఎవరు వీళ్ళంతా? ఎవరిని మీకు తెలియదా వీళ్ళంతా ఎవరో? ఒకసారి జూమ్ చేసి చూపెట్టు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళా చూడు వీళ్ళను. ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయ వాతావరణం సెన్స్ సెన్సేషనల్ సినిమా క్లైమాక్స్లా మారింది. తొమ్మిది రోజుల పాటు అమెరికా సమావేశాలతో సారీ తొమ్మిది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలతో రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. ఇప్పుడు రాష్ట్రంలో తాజా టాపిక్ సీఎం రేవంత్ అమెరికా పర్యటన. పెట్టుబడులను ఆహ్వానించేందుకు సీఎం రేవంత్ అమెరికా వెళ్తున్నారని చెప్తున్నారు. అయితే సీఎం ఒక్కరే కాదు, తెలంగాణకు తెలంగాణ కాంగ్రెస్ చాలా వరకు అమెరికా పర్యటనకు వెళ్ళే వెళ్ళిందనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. నామినేటెడ్ పదవులు, మంత్రివర్గ విస్తరణ వంటి అంశాలపై అక్కడే సెట్రైట్ చేయబోతున్నారనే ప్రచారం కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళంతా పదవుల కోసం వెళ్తున్న వ్యక్తులు. ఒకసారి చూడు, వీళ్ళంతా అమెరికాకి ఎందుకు రేవంత్ పర్యటనతో? కనీసం రేవంత్ తెలంగాణలో కనబడతలేడు, ఇక్కడ దొరుకుతలేడు, అమెరికాలన్నా దొరుకుతాడేమోనని అమెరికా పర్యటనకు పోతున్న సందర్భంలో చాలా మంది వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. cm revanth reddy america పర్యటనకు రాష్ట్ర రాజకీయాలలో ఆసక్తికరమైన చర్చ రేపింది. శనివారం రోజు తెల్లవారుజామున శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన రేవంత్ బృందం ఎనిమిది రోజుల పాటు అమెరికాలో, రెండు రోజులు దక్షిణ కొరియాలో పర్యటించనున్నారు. అమెరికాలోని New Jersey, New York, Washington D C, San Francisco, దక్షిణ కొరియాలో సియోల్లో తదితర ప్రాంతాలలో ముఖ్యమంత్రి బృందం పర్యటించనుంది. అమెరికాలో పలు కంపెనీలతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా ఒప్పందాలు చేసుకున్నారు. హైదరాబాద్ నగరాన్ని విస్తరిస్తామని అసెంబ్లీలో ప్రకటించిన నేపథ్యంలో కొన్ని కొన్ని కంపెనీలకు ప్రత్యేక రాయితీలు కల్పించే విషయంలో సార్ వెళ్తున్న పరిస్థితి కనబడతాను. మరి సార్ కనబడ్డా? ఇగో ఎనుముల revanth reddy తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజలకు కనబడని ముఖ్యమంత్రి, ప్రజలకు దొరకని ముఖ్యమంత్రి. కనీసం అమెరికాలోనన్నా ఆయన అనుకున్న ఆయన అభిమానులు ఆయనతో పాటు బయలుదేరుతున్న ఇగో ఈ టీం కన్నా అపాయింట్మెంట్ ఇవ్వాలని మనం కోరుకుందాం. ఎందుకంటే తెలంగాణలో కనీసం ఇక్కడైనా ప్రజలకు అందుబాటులో లేని ముఖ్యమంత్రి, ప్రజలకు అందుబాటులో రాని ముఖ్యమంత్రి, వాళ్ళ పార్టీ నేతలకు ఎలాగో తెలంగాణలో దొరుకుతలేరని వాళ్ళు కూడా బృందం అమెరికాకు వెళ్తుంది. కనీసం అమెరికా పర్యటనలోనైనా ఎక్కడెక్కడ తిరుగుతుండో ఆయన అక్కడికి సంబంధించి ఆయన కనీసం దొరుకుతాడేమో. ఎందుకంటే అమెరికాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ న్యూ జెర్సీలోనన్నా దొరకబట్టుర్రి, లేకపోతే న్యూయార్క్లోనన్నా దొరకబట్టుర్రి, అటు వాషింగ్టన్ డీసీలోనన్నా దొరుకుతాడు, లేకపోతే శాన్ ఫ్రాన్సిస్కోలోన దొరుకుతాడు, ఇక్కడ దొరకకపోతే దక్షిణ కొరియాలోని సీఎల్ అయినా దొరుకుతాడు. ఇక ఇదంతా కాకపోతే ఇక ఇది దొరకకపోతే మీరు చక్కగా అటే ఉత్తర కొరియా పోర్రి, మళ్ళీ ఇక ఇటు రాను కూడా రారు. ఇగో ఇది మన ముఖ్యమంత్రి గారి బలగం కూడా పోతుంది. దేనికి పోతుంది? నిజంగా పెట్టుబడుల కోసం పోతున్నారా? ఇలా మూడు పాయింట్లు ఉంటాయి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తవ కోణం వేరేలా ఉంటుంది. ఇక్కడ ఒకటి ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఈ పర్యటన పెట్టుబడుల పర్యటనలా, లేకపోతే తన యొక్క ఏది తన సంపాదన ఏదైతే ఉందో ఆడ విదేశీ పెట్టుబడుల రూపంలో మళ్ళీ మన దేశానికి తెలంగాణకు తెచ్చే పర్యటన అనేది ఒకటి చూడాలి. రెండోది పదవుల లాబింగ్ పర్యటన. తెలంగాణలో అంటే కెమెరాలు ఉంటే అన్ని ఉంటే ఇక్కడ ఎక్కడ మాట్లాడినా ఏమున్నా దొరుకుతాడు కాబట్టి ఇతర దేశాలకు వెళ్తుండా అనేది మరో కోణం. ఇక్కడ మంత్రుల యొక్క లాబింగ్ జరుగుతుందా లేకపోతే నామినేటెడ్ పోస్టుల యొక్క లాబింగ్ జరుగుతుందా అనేది మరో చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఒకవేళ తెలంగాణలో దిగేలోపు కొత్త ముఖ్యమంత్రి ఏర్పడితే ఇది ఆశ్చర్యకరమైన విషయం అనుకోవచ్చు. ఆగస్టులో ఎవరు ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా తెలంగాణలో ఆగస్టు సంక్షోభం అనేది భారీ స్థాయిలో ఉంటుంది. అది ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవ కోణం, వాస్తవమైన విషయం. సో మరి ఇలాంటి పరిణామం చోటు చేసుకుంటే ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఫ్యాక్ట్ అండి. ఇప్పుడు మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఓన్లీ అమెరికాలోని కొన్ని స్టేట్స్కు సంబంధించిన వ్యక్తులు, లేకపోతే దక్షిణ కొరియాలో సిఎల్కు సంబంధించిన కొంతమంది వ్యక్తులకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో ఏంది పెట్టుబడులు పెడతారా అంటే వాళ్ళు ఏ విధంగా పెట్టుబడులు పెడతారు అనేది కూడా మనం చూడాలి. ఇప్పుడు మరి ఈ లెక్కన ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి రోజో దేశం తిరగాలి ఇట్లా పెట్టుబడులకు సంబంధించి. వచ్చిన ఏడు నెలల్లోనే సార్ అమెరికా పర్యటనకు పెట్టుబడుల రూపంలో పోతున్నంటే నేను నమ్మడానికి పిచ్చోనే కాదు, నా చెవులు ఏమో ఫ్లవర్స్ లేవు, లేకపోతే క్యా క్యాలీఫ్లవర్ ఉంటుంది కదా అది కూడా లేదు. ఎస్, వాస్తవం ఇది. మీకు నమ్మశక్యం కాకపోతే I don't care, but ఇది నిజమా కాదా అనేది చర్చ ఉంది. ఎట్లా చర్చ ఉంది అంటే ఈయన దాదాపుగా ఎనిమిది నెలలు అవుతాను ముఖ్యమంత్రి, ఎనిమిది నెలలలో విదేశీ పర్యటన పోతున్నాడు. మరి ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ఎన్ని దేశాల దగ్గర పోవాలి, ఎన్ని దేశాలతో ఒప్పందాలు చేసుకోవాలి అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి. మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వీళ్ళ గురువుగారు ఇంతవరకు పోలే అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది ఏం కథ అనేది. వీళ్ళందరినీ ఒక్కొక్కరిని కాదట, ఇక్కడ చాలా మందిని పట్టుకపోయే ప్రయత్నం జరుగుతున్నదట, దానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి పడుతుంది. ఇక సీఎంతో పాటు ఎవరెవరు వీళ్ళు అనేది మనకు చాలా అవసరం.
సీఎంతో పాటు భారీ పిఆర్ టీం. అంటే ఆడ ఏంది అంటే దోమ గుట్టలేదు, ఇగో కుట్టింది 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 ఇగో రక్తం వస్తుందని ఇట్లా ఇట్లా ప్రచారం అన్నట్టు, లేనిపోని ప్రచారం చేసే ఓ బ్యాచ్ వెళ్తున్నది అన్నట్టు. ఒకసారి చూడండి, సీఎం రేవంత్ రెడ్డితో పాటు భారీ పిఆర్ టీం అమెరికా వెళ్ళినట్లుగా సమాచారం. అక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి తమ మీడియాతో పాటు సోషల్ మీడియాలో భారీ ప్రచారం కల్పించాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. దీనికోసం ఎప్పటికప్పుడు మీడియాకు సోషల్ మీడియాకు అందించేందుకు భారీ పిఆర్ టీం కూడా అగ్రరాజ్యానికి తరలి వెళ్ళింది. పదవుల వ్యవహారం నుంచి డైవర్ట్ చేసేలా భారీ ప్రచారం ప్లాన్ చేసి సిద్ధం చేసినట్లుగా సమాచారం. సీఎం వెంట అమెరికాకు వెళ్లిన పిఆర్ స్ట్రాటజీ టీంలో Revanth personal P R O Deccan Chronicle editor ఎవరు కర్రీ శ్రీరామ్ పేరు ఇదివరకే ఖరారైంది. అయితే గతంలో దావోస్ పర్యటనపై విమర్శలు రావడంతో ఈసారి టూర్కు సంబంధించిన వివరాలు రహస్యంగా ఉంచినట్లుగా తెలుస్తుంది. ప్రోటోకాల్ ప్రకారం కేవలం ఇరవై నుంచి ఇరవై రెండు మంది మాత్రమే అమెరికాకు వెళ్లాల్సి ఉండగా ఏకంగా నలభై నుంచి యాభై మంది అగ్రరాజ్యానికి బాట పట్టడంతో రాష్ట్ర ఖజానాకు భారీ ఖర్చు తప్పదని సచివాలయ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇరవై నుంచి ఇరవై రెండు మంది పోవాలి, కానీ నలభై నుంచి నలభై యాభై మంది దాకా వేలు. ఏం లేదు అక్కడ రేవంత్ గిట్లా నడిచిండు అనుకో అని పెడతారు. ఇక రేవంత్ ఏదైనా పేపర్ బట్టి గిట్లా చదువుతుండు అనుకో, ఇక చూడండి ఒప్పందాలు కదా ఖరారు అయిపోయినాయి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. వాహో, ఆయనకి ఏ భాష వస్తుంది నాకు అర్థం కాదు. తెలుగు ఇంగ్లీష్ వస్తుందా? ఇంగ్లీష్ వస్తుందా ముఖ్యమంత్రి గారికి? ఇంగ్లీష్ వస్తుందా? నాకైతే డౌటే. రెండు పేపర్లు వచ్చి ఇస్తే తెలుస్తుంది ఆడ ఏం మాట్లాడుతాడో అని తెలుస్తుంది. సో మొత్తానికి వీళ్ళట ఇతర దేశాలు పోయి ఏం వెలుగబెడతారు అనేది మనం కూడా చూద్దాం. ఏ పాటు తెస్తారు, ఎంతమంది వీళ్ళు వీళ్ళు పోయి వచ్చినాక దీని మీద ఆర్టీఐ అయితే అయిపోయా, ఏమున్నది సమాచారం ఇయ్యలేదు అనుకో, మనకు సాయితగాలు లేరా? వీళ్ళు పోయి అమెరికా ఏమైనా పెద్ద తెలియని ఏమైనా వేరే గ్రహం మీదకి పోతారా ఏంది? వీళ్ళు పోయేది అమెరికాకే కదా, తెలుస్తుంది అక్కడ వాస్తవాలు ఏంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏం కథ అనేది క్లారిటీ ఉంటుంది.